మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళామందిరం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ఆట పాట పాట ద్వారా మేము ప్రజలకు అర్థమయ్యే రీతిలో తెలియజెప్పడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడు రాజలక్ష్మి నోట ఈ పూట ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల పాట.
Hello hello. ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
మురికినంత కడిగేసి ముద్దాడుదాము, మురికినంత కడిగేసి ముద్దాడుదాము, కన్నందుకు పల్లె రుణం తీర్చుకుందాము. ఎత్తుదాము, ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
ఊసోరుమని ఊరేగుతున్న ఊరిని ఉద్యానవనంలాగా మార్చురూపుని,
ఉద్యానవనంలాగా మార్చురూపుని, ఉద్యానవనంలాగా మార్చురూపుని.
అత్తమూల దిద్ది పల్లె పట్టుబొమ్మని, ఆదర్శ గ్రామానికి చూపుతోవని,
ఆదర్శ గ్రామానికి చూపుతోవని, ఆదర్శ గ్రామానికి చూపుతోవని.
పారిశుద్ధ్యమంటేనే ప్రాణశుద్ధము, ప్రతి పౌరుడు చేయాలి స్వచ్ఛ యుద్ధము. ఎత్తుదాము, అరే ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
పెరుగుతున్న పట్టణంలో వలస జీవనం, తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం,
తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం, తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం.
పెరుగుతున్న పట్టణంలో వలస జీవనం, తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం,
తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం, తగ్గుతున్న సేంద్రియ ఎరువు వాడకం.
ప్లాస్టిక్ ఫైబర్ భూసార విఘాతం, జీవరాశి మనుగడకిది కొంచెం ప్రమాదం,
జీవరాశి మనుగడకిది కొంచెం ప్రమాదం, జీవరాశి మనుగడకిది కొంచెం ప్రమాదం.
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేద్దాము, కాలుష్యరహిత గ్రామాలను చూద్దాం.
ఎత్తుదాము, అరే ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
మురికినంత కడిగేసి ముద్దాడుదాము, కన్నందుకు పల్లె రుణం తీర్చుకుందాము.
ఎత్తుదాము, అరే ఎత్తుదాము, ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. ఎత్తుదాము రండి ఊరు వాడ చెత్తను, చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును. చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.
చిమ్ముదాము చీపురందుకోని దుమ్మును.